యొక్క సమావేశం ఉద్దేశం సోదరులు భాస్కర్రావు గారు చెప్పారు. మనం ఈ ఇక తక్కువ రోజులు మాత్రమే మనకి ఎన్నికలు ఉన్నాయని అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ ఎన్నికల్లో మరి స్వామి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, అదేవిధంగా పార్లమెంటరీ మెంబర్గా గౌరవ పెద్దలు మాగుంట శ్రీనివాసరావు గారు, వీరిద్దరు కూడా గెలుపుకి మనం అందరం కూడా నిరంతరం కృషి చేయాలి. అన్నదమ్ముల్లాగా మొన్న ఒక సమ్మేళనాన్ని మనం జరుగుమల్లో చూసాం. చాలా చాలా బాగా జరిగింది. గౌరవ సోదరులందరూ కూడా బాగా కృషి చేశారు. ఆ కార్యక్రమం సక్సెస్ అయింది. అదేవిధంగా ఇప్పుడు మనం అందరం కూడా ఎన్నికలను సక్సెస్ చేయాలి. ఎన్నికలను సక్సెస్ చేయాలంటే నిరంతరం మనం లోకంలో ఎవరికి వాళ్ళని లోకంలో ఉండేటువంటి రెండు, అటు sc మాల ఇటు sc మాదిగా, వీళ్ళందరూ కూడా మనం అన్నదమ్ములాగా కలిసి స్వామి గారు అదేవిధంగా మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి విజయానికి మనం అందరం కూడా కృషి చేయాలి. మన కుటుంబాలు, అదేవిధంగా మన బంధువులు, మన ఫ్రెండ్స్, ఎక్కడైతే మన సర్కిల్ ఉంటుందో ఈ కాన్స్టిట్యున్సీలో, ఆ కాన్స్టిట్యున్సీలో మనం పనిచేయాలి. వారందరూ వారందరి చేత కూడా ఓట్లు వేయించి వీళ్ళ విజయాన్ని మనం చూడాలి. ఎప్పుడైతే ఈ కాన్స్టిట్యున్సీ నుంచి మనం ఆ విధంగా పనిచేసామో మన సత్యనారాయణ గారు సత్యనారాయణ గారికి అక్కడ బలమైనటువంటి ప్రియారిటీ ఉంటుంది. బాబు గారి దగ్గర కానీ, అదేవిధంగా లోకేష్ బాబు గారి దగ్గర కానీ, పార్టీ కాడ అది చాలు. ఈ కాన్స్టిట్యున్సీని మనం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసుకోవాలంటే ఈ విధంగా మనం పనిచేయాలని కోరుకుంటూ ఇంకా పెద్దలు చెప్తారు కాబట్టి సమయం కూడా, ఎందుకంటే పాకలో మీటింగ్ ఉంది, మరి ఈ సమయాన్ని వారికి అప్పగిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సమావేశం నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆరు మండలాల నాయకులకు, మన ఎస్సీసెల్ నాయకులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పంతొమ్మిదో తారీఖు మన స్వామి గారి నామినేషన్. ఈ నామినేషను అన్ని గ్రామాల నుంచి, పల్లెల నుంచి ప్రతి ఒక్కళ్ళు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ దీంట్లో పాల్గొనాలి. ఇది అయిపోయినాక మన కొండేపి నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు మండల మండల లెవెల్లో, జిల్లా లెవెల్లో, రాష్ట్రంలో లీడర్లు అందరూ ఇక్కడ ఉన్నారు.
మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో దళితులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ పథకాలన్నీ రద్దు చేశాడు. అలాగే మంచి విదేశీ మన అంబేద్కర్ విదేశీ విద్యా యోజన అలాంటి ఒక పథకాన్ని కూడా రద్దు చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన పేరు మీద పెట్టుకోవడం కూడా చాలా బాధాకరం. దళితులపై జరిగిన దాడులు కానీ ఇవన్నీ అనేకం ఈ ప్రభుత్వంలో దళితులపై జరిగిన దాడులు ఎప్పుడు జరగాల. కాబట్టి మీరు ఇవన్నీ ఒక మన నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ఎస్సీ సప్లాన్ నిధులతోటి ఎన్ని కాలనీల్లో మనం రోడ్లు వేసుకున్నాం, ప్రతి పల్లె ఈరోజు సిమెంట్ రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది. కాబట్టి కూర్చొని మండలానికి రెండు టీమ్స్గా ఆరు మండలాలు అంటే మండలానికి రెండు టీములు, పన్నెండు టీములు అవుతాయి. విస్తృతంగా ప్రతి గ్రామానికి ప్రతి పల్లెకి వెళ్ళి మన తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి తెలియజేయాలని నేను కోరుకుంటా ఉన్నా. దానికి ఇప్పుడు మీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. మీరు మీరే కూర్చొని ఒక ఆరు టీములుగా వేసుకొని రేపు నామినేషన్ అయినప్పటి నుంచి ఒక సంకల్పంతో ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఇక్కడ కుల మతాల అతీతంగా ఈరోజు మనం పనిచేస్తూ ఉన్నాం. అంటే ఆరు మండలాల్లో పన్నెండు టీములు. కేవలం మనం ప్రతి ఒక్క కాలనీకి వెళ్ళి మన పాంప్లెట్లు, మన మెటీరియల్ మొత్తం మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతిదీ మన నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ రాష్ట్రంలో జరిగిన చంద్రబాబు నాయుడు గారు హయాంలో చేసిన సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్క ఓటర్ని మనం అది టచ్ చేసుకుంటూ ఈ ఎలక్షన్ అయిన దాకా మనం ఒక పట్టుదలతోటి మన ఎమ్మెల్యే స్వామి గారికి మీరందరూ అండగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. ఒక పక్క ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నుంచోవడం జరిగింది. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఒంగోలు పార్లమెంట్లో చేయడం జరిగింది. కాబట్టి ఇద్దరిని మనం ప్రతి పల్లెకి మన పాంపులెట్ వెళ్ళాలి. మీరందరూ కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి మనందరం వెన్నుముకగా మన ఎమ్మెల్యే స్వామి గారికి కష్టపడి పనిచేయాలని కూడా కోరుకుంటా ఉన్నా. ఇక ఇరవై రోజులు మాత్రమే మనకు ఎలక్షన్కి వచ్చింది దగ్గరికి. మీరందరూ ఓపిక చేసుకొని ఈ ఇరవై రోజులు కష్టపడితే రాబోయే ఐదు సంవత్సరాలు ఆ మన ప్రభుత్వం వచ్చినాక మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మనం గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికైనా మనం డైరెక్ట్గా మన పెద్దల పార్టీ పెద్దలతోటి రాష్ట్ర నాయకులతో మాట్లాడి మీకు ఎంత దూరమైనా మీకోసం నేను వస్తానని కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. మీ అందరూ కష్టపడి మనం ఒక టీం వర్క్ తోటి పనిచేద్దాం. కరెక్ట్గా నామినేషన్ తర్వాత నుంచి మీరు ఎప్పటి నుంచి మీరు అందరూ సీనియర్ నాయకులు ఉన్నారు, అందరం ఒక టీం వర్క్ తోటి మనం కష్టపడి పనిచేద్దామని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు అందరూ వచ్చారు కాబట్టి ఇంకా రాని వాళ్ళు కూడా మీరు ఫోన్లో మాట్లాడి సంప్రదింపులు జరుపుకొని వాళ్ళందరినీ కూర్చొని వాళ్ళతోటి మీ యొక్క కమిటీలన్నీ వేసి మొత్తం కొండేపి నియోజకవర్గంలో ఈ యొక్క మన sc కాలనీలన్నింటిలోకి మన పాంప్లెట్ పోవాలి. మన బాబు గారు చేసిన అభివృద్ధి కూడా మీ అందరికీ తెలియజేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇంకా మీరు అందరూ కూర్చొని వాటి గురించి డిస్కస్ చేసుకొని దీనిపైన ఒక అవగాహనకు రావాలని కూడా కోరుకుంటా ఉన్నాం.